ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మార్చి పన్నెండవ తారీఖు బుధవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూస్తే ఇన్ఫోసిస్, విప్రో ఈ రెండు కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. మీన్స్ ఏంటంటే IT under ప్రెషర్లో ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. Doctor Reddy's Labs, I C I C I Bank, H D F C Bank అనేది గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. ముఖ్యంగా బ్యాంక్స్ నుంచి హెవీ వెయిటేజ్ ఉన్న హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏడిఆర్ అయితే పాజిటివ్గా ఉంది. ఏడిఆర్స్ నుంచి మనకి కొంత మిక్స్డ్ కాంటెక్స్ట్, ఎస్పెషల్ ఏంటంటే బ్యాంకింగ్ సెక్టర్లో కొంత బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఇండియన్ ఇండిసెస్ ఎలా క్లోజ్ అయినాయి అనేది మనం తీసుకున్నట్టయితే Nifty bank, I T, auto, media, F M C G, service sector దాకా నెగిటివ్లో క్లోజ్ అవగా రియాలిటీ, ఇన్ఫ్రాస్ట్రక్చరు, కమోడిటీస్ ఏంటంటే సిగ్నిఫికెంట్గా గెయిన్ అనేది కనబరిచినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది చూస్తే యూఎస్కి సంబంధించిన వోలటాలిటీ అయితే తగ్గింది. లండను, సౌత్ కొరియా నెగిటివ్గా కనిపిస్తున్నాయి. మిగతావి రష్యా కావచ్చు, హాంకాంగ్, చైనా, ముఖ్యంగా యుఎస్ థర్టీ అంటే Dow Jones Industrial Average futures, France and U S five hundred, German, Asia market, Japan, Nikkei, Europe అన్నీ కూడా గ్రీన్లో అయితే కనిపిస్తున్నాయి. గ్లోబల్గా మనకి కొద్దిగా బులిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ సంబంధించిన కంపెనీలు ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం తీసుకున్నట్టయితే Boeing, Salesforce, United Health ఇవి కొద్దిగా గ్రీన్లో ఉన్నాయి. But most of the companies అయితే నెగిటివ్గా క్లోజ్ అయినాయి అని చెప్పేసి క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక ఎకనామిక్ క్యాలెండరు నిన్నటి రోజున జపాన్కి సంబంధించిన జీడిపి డేటా నెగిటివ్గా రావడం, జోల్ట్స్ జాబ్ ఓపెనింగ్స్ అనేది యూఎస్కి సంబంధించిన పాజిటివ్గా రావడం అనేది జరిగింది. ఈరోజు విషయానికి వచ్చేసరికి చాలా ఇంపార్టెంట్ డేటా ఉంది. Core C P I data, okay, and crude oil inventories, ten year note auction అంటే ten year bonds coupon rate ఇవన్నీ కూడా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు యూఎస్ నుంచి. ఇక ఎకనామిక్ క్యాలెండరు నిన్నటి రోజునైతే ఎటువంటి ఈవెంట్స్ లేవు. ఈరోజు మాత్రం మనకి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి ప్యాసింజర్ వెహికల్ సేల్స్ ఏ విధంగా ఉన్నాయి డేటా రావడం జరుగుతుంది. ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ అయిందా, డిక్రీజ్ అయిందా, ఇన్ఫ్లేషన్ రేట్ ఎలా ఉంది month on month, year on year data and manufacturing production ఎలా ఉంది, ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక యుఎస్ స్టాక్స్ ఫ్యూచర్స్ అయితే కొద్దిగా గ్రీన్లో క్లోజ్ అయినాయి. స్టాక్స్ మాత్రం అండర్ ప్రెషర్లో క్లోజ్ అయినాయి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. కొన్ని స్టాక్స్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. IndusInd Bank, SAIL, Hind Copper, B S E, Manappuram అనేది కనిపిస్తుంది. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. Probably Angel One, Bandhan Bank కూడా బ్యాన్ లిస్టులోకి వెళ్ళడానికి స్కోప్ ఉంది. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే ట్రెంట్ టాప్ గెయినర్స్గా నిన్న క్లోజ్ అయింది. బీపీసీఎల్, సన్ఫార్మా, ఐసిఐసిఐ బ్యాంక్ ఇవన్నీ కూడా చక్కగా పాజిటివ్గా ఉండగా IndusInd Bank twenty seven percent నెగిటివ్గా అయితే క్లోజ్ అయింది. Of course Infosys, Bajaj Finserv, M and M కూడా నిన్న నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఇక కొన్ని స్టాక్స్లో అయితే ఫ్రెండ్స్ మనకి సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది కనిపిస్తుంది. అటువంటి stocks Tata Communication, Paytm, Phoenix Mills, M F S L, R E C Limited ఉండగా Bharti Airtel, Hero Motor Corp, T V S Motor, Deepak నైట్రేట్లో షార్ట్ కవరింగ్ అనేది జరుగుతూ ఉన్నట్టు తెలుస్తుంది. IndusInd bank, Bandhan bank, Ashok Leyland, A U bank, R B L బ్యాంక్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది చూపిస్తుంది. మణప్పురం, అపోలో టైర్స్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఇక టోటల్గా పార్టిసిపెంట్స్ ఏ విధంగా చూస్తున్నారు మార్కెట్ అనేది చూసుకున్నట్టయితే నిన్నటి రోజున long side sixty one percent, shorts twenty four percent అనేది కనిపిస్తుంది. Significant short six percent, significant long eight percent కనిపిస్తుంది. అనే బ్రాడర్ పిక్చర్లో ఏంటంటే ప్రైస్ అండ్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం ఏంటంటే మార్కెట్ పెరుగుతుందని చెప్పేసి చాలామంది ఫ్యూచర్స్ బై చేసినట్టు అర్థం చేసుకోవచ్చు. ఇక అయితే ఫ్రెండ్స్ ఈ యొక్క చార్ట్ అనేది మనం గమనించినట్టయితే గత మూడు రోజుల నుంచి సైడ్ వేస్ ఉంది. నిన్నటి రోజున అగైన్ ఏంటంటే నిఫ్టీ ఫ్యూచర్ అనేది గ్రీన్లో క్లోజ్ అయింది. ఎనీహౌ ప్రైస్ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం ఏంటంటే మనకి లాంగ్ బిల్డప్ అనేది అడ్వైస్ చేస్తుంది. అంటే ప్రైస్ ఎక్కడి నుంచి కూడా పెరుగుతుంది అని చెప్పేసి పార్టిసిపెంట్ ఎక్స్పెక్టేషన్ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈరోజు ఎటువంటి ఎక్స్పైరీ కూడా లేదు. ఇక పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఈరోజు కొంచెం యాక్టివ్గా ఉన్నారు. నిన్నటి రోజున ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లో బేరిష్గా ఉన్నారు, ప్రొప్రైటరీ ఇండెక్స్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, మిగతా అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. ఇక క్లయింట్ వచ్చేసరికి ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ మాత్రం హెవీగా సెల్లింగ్ అనేది చేస్తున్నారు. I think Indians అంటే లోకల్ డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్స్ ఏంటంటే స్టాక్స్ బై చేసి ఫ్యూచర్స్ అనేది సెల్ చేస్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక స్టాక్స్ అయితే కొద్దిగా బై చేశారు. ఎఫ్ఐఎస్ రెండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేయగా డిఐఎస్ రెండు వేల రెండు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్లింగ్ కంటిన్యూ అవుతుంది, డిఐఎస్ బై చేస్తూ సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ విషయానికి వచ్చేసరికి మనకి పాయింట్ సిక్స్ త్రీ పర్సెంట్ అనేది రైజ్ అయింది. ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక డాలర్ ఇండెక్స్ అనేది కొద్దిగా గ్రీన్లో అయితే కనిపిస్తుంది. ఎనీహౌ బ్రాడర్ పిక్చర్లో కొద్దిగా వీక్గా ట్రేడ్ అవుతూ వస్తుంది. ఇక Dow Jones industrial average features నిన్నటి రోజునైతే నెగిటివ్గా క్లోజ్ అయినాయి. మనం చూస్తున్న సమయానికి ఈరోజు కొద్దిగా గ్రీన్లో బౌన్స్ అనేది జరుగుతుంది. మొత్తం మీద సెంటిమెంట్ అనేది సిగ్నిఫికెంట్గా నెగిటివ్గా అయితే కనిపిస్తుంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఇరవై రెండు వేల ఐదు వందల రౌండ్ నెంబర్ దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది. ఎనీహౌ ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ఆ స్మాల్ సప్లై జోన్ అయితే కనిపిస్తుంది. బ్యాంక్ నిఫ్టీ ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర అయితే ట్రేడ్ అవుతూ ఉంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ మనం పరిశీలన చేసినట్టయితే ఈరోజు పది పాయింట్లు నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఎనీహౌ ఇరవై రెండు వేల ఐదు వందల యాభై దగ్గర మనకేంటంటే అప్రాక్సిమేట్గా ట్రేడ్ అవుతుంది. నిన్నటి రోజున చాలా లోకి వెళ్ళింది, బట్ ఎనీహౌ ఓవర్ నైట్ మొత్తం కూడా రికవర్ అయితే జరిగింది. ప్రస్తుతం మనకి ఒక ఫ్లాట్గా కనిపిస్తుంది. ఇది గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై రెండు వేల ఐదు వందల అరవై నాలుగు దగ్గర ఉంది. స్టిల్ ఏంటంటే ఒక పది నుంచి పద్నాలుగు పాయింట్లు నెగిటివ్గా అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం సిచ్యువేషన్లో ఒక ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్లైట్ నెగటివ్ ఓపెనింగ్ అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడైతే మనకి అగ్రెసివ్గా బుల్లిష్గా కానీ అగ్రెసివ్గా బేరిష్గా కానీ డిఫరెన్స్ అయితే కనిపించట్లేదు. ఇక కొన్ని స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి. ప్రాబ్లీ ఏంటంటే ఈ స్టాక్స్లో మొమెంటం ఉండే అవకాశం ఉంది. T C S, P B Fintech, Bharti Airtel, Rail Vikas Nigam Limited, Kaynes Technologies, Godrej Agrovet అనేది. సో నేను కొన్న స్టాక్స్ ఉన్నాయి ఇందులో కేన్స్, గోద్రేజ్, చూడాలి పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా అనేది. ఇక టెక్నికల్గా సమరీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా సైడ్ వేస్ అనేది చూపిస్తుంది.
ఇక నిఫ్టీ ఫిఫ్టీలో డైలీ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. బట్ లోవర్ టైం ఫ్రేమ్లో అయితే కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఏంటంటే based on the Gift Nifty ఒక ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్లైట్గా ఒక పది ఇరవై పాయింట్లు అటు ఇటు ఓపెనింగ్ అనేది జరగచ్చు. సో నిన్నటి రోజునైతే సెల్లింగ్ మొత్తాన్ని కూడా అబ్జార్ప్షన్ అయితే జరిగింది. నిన్నటి సెంటిమెంట్ అంటే నిన్నటి రోజున సెంటిమెంట్ అయితే బుల్లిష్గానే కనిపించింది. సో చూడాలి, ఇంపార్టెంట్ రౌండ్ నెంబర్ దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది నిఫ్టీ. ఎస్పెషల్లీ ఆ యొక్క లెవెల్స్ దగ్గర కనుక క్రాస్ అయిందంటే ప్రాబబ్లీ స్లోగా మనకి బుల్లిష్ సెంటిమెంట్ అనేది డెవలప్ అవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఫ్రెండ్స్, నిన్నటి రోజున మనకి ఈ యొక్క యూఎస్కి సంబంధించిన మార్కెట్ అయితే హెవీగా బ్లీడ్ అయింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏంటంటే కన్ఫర్మేషన్ అయిన తర్వాత మనం లాంగ్ సైడ్ అనేది ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్ ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.